గూడూరులో జరిగిన వీడియో కాన్ఫరెన్స్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ వారి జారీ చేసిన ఉత్తర్వుల మేరకు తుఫాను మరియు వరదల సమయంలో సముద్ర తీరంలో ఉన్న గ్రామస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు అవగాహన కల్పించు విషయమై తిరుపతి జిల్లా గూడూరు డివిజన్ కోట మండలం గోవిందపల్లిపాలెం గ్రామమునందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు డిసాస్టర్ ఫోర్స్ ఏపీఎస్డీఆర్ఎఫ్ సహకారంతో తేదీ 8/5/2025న ఉదయం 8:30కు ప్రకృతి విపత్తుల సమయంలో తీసుకోవాల్సిన మాక్ ఎక్సర్సైజ్ నిర్వహించబడును మరియు సదరు మాక్ ఎక్సర్సైజ్ను లైవ్ టెలికాస్ట్ చేయవలసిందిగా మరియు పత్రికలలో ప్రచురించవలసిందిగా తెలియజేయడమైనది. కావున తిరుపతి జిల్లా గూడూరు డివిజన్ కోట మండలం గోవిందపల్లిపాలెం గ్రామం నందు ప్రజలు అందరూ సదరు అవకాశంను వినియోగించుకుని ప్రకృతి విపత్తుల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు అవగాహన కలిగి ఉండాలని తెలియజేయడమైనది.
రేపు అంటే 8th of May Kota mandal Govindapallipalem విలేజ్కి ఒక mock exercise AP State Disaster Management Authority ఆధ్వర్యంలో కండక్ట్ అవుతుంది రేపు. సో దీనికి సంబంధించిన ఎండి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత నేను కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశాను అన్ని డిపార్ట్మెంట్తో పాటు, especially police, SDRF battalion, health department, agriculture department, irrigation department and other line department అన్నితో ఒక డీటెయిల్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఒక ఎస్ఓపి కూడా వాళ్ళకి నేను ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఒక ప్రొసీడింగ్ కూడా అందరికీ నేను ఇస్తాను. ఈ మోక్ ఎక్సర్సైజ్కి ముఖ్య ఉద్దేశ్యం అంటే అక్కడ ఊరికి వెళ్ళి విలేజర్స్కి అవేర్ చేయడానికి, అంటే లైక్ మీరు లో లయింగ్ ఏరియాకి వెళ్ళొద్దు, ఇది ఐఎండి నుంచి ఏ వార్నింగ్ వస్తున్నది మీ మొబైల్కి, అది మీరు సరిగా ఫాలో చేయాలి. ఇప్పుడు థండర్ బోల్ట్ లాగా ఇది వార్నింగ్ వస్తే మీరు మీ ఇంటికి ఉండాలి, బయట మీరు వెళ్ళొద్దు. సో ఇలాంటి మీకు ఇన్ఫర్మేషన్ అవేర్నెస్ చేయడానికి ఒక ప్రయత్నం. తర్వాత ఎలా ఇవాక్యుయేట్ చేయాలి, సపోజ్ ఎనీ ఫ్లడ్ వస్తే, ఎనీ ఎవెన్చువాలిటీ వస్తే ఎస్డిఆర్ఎఫ్, పోలీస్, మెడికల్ అది ఎలా కోఆర్డినేట్ చేసి ఎలా వాళ్ళకి త్వరగా అక్కడ నుంచి ఇవాక్యుయేట్ చేయాలి, అది ఒక ఎక్సర్సైజ్ రేపు మనం కండక్ట్ చేస్తాము. తర్వాత ఇలాంటి సమయకి రిలీఫ్ సెంటర్, షెల్టర్ లాగా ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఏమేమి ఫెసిలిటీ ఎలా ఇన్షూర్ చేయాలి, దీనికి ఏ డిపార్ట్మెంట్కి ఏమేమి బాధ్యత ఉంది, అది కూడా ఒక మోక్ ఎక్సర్సైజ్ లాగా మనం కండక్ట్ చేస్తాము. సో ఈ ఎక్సర్సైజ్ ముఖ్య ఉద్దేశం మాత్రమే అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి. రేపు ఏమీ కెజువాలిటీ లేదు, ఏమీ థ్రెట్ లేదు, ఓన్లీ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి కోసం రేపు మనం ఇక్కడ కోటా మండల్లో ఇది కండక్ట్ చేస్తున్నాము.
I hope అన్ని డిపార్ట్మెంట్ బాగా కోఆర్డినేట్ చేసి ఫ్యూచర్లో రాబోయే సమయంలో అది ఇలాంటి సమస్య వస్తే అన్ని డిపార్ట్మెంట్ ప్రాపర్గా కోఆర్డినేట్ చేసి అప్పుడు కూడా సరిగా రెస్పాన్స్ ఇస్తారు. ధన్యవాదాలు. Thank you.
Timing?
8 AM నుంచి కోటా మండల్ గోవిందపల్లి పాలెం విలేజ్, అక్కడ ఇది ఎక్సర్సైజ్ మనం స్టార్ట్ చేస్తాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.